Magha Puranam Mahatyam అధ్యాయం మూడు. భక్తి, పుణ్యం, మాఘ స్నాన మహిమ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. భారతీయ సనాతన ధర్మంలో మాఘమాసానికి ఉన్న మహిమ అపారం. ఈ Magha Puranam మహాత్మ్యంలో మూడవ అధ్యాయం మనకు ఒక అత్యంత గాఢమైన సత్యాన్ని తెలియజేస్తుంది. భక్తితో చేసిన చిన్న కర్మ కూడా మహాఫలాన్ని ఇస్తుంది అనే పరమ రహస్యం. నారదుని ప్రశ్న లోక కళ్యాణం కోసం. మునులలో శ్రేష్ఠుడైన నారద మహర్షి వైకుంఠంలో శ్రీమన్నారాయణుని సన్నిధిలో నిలబడి వినయంగా ఇలా ప్రశ్నిస్తాడు. ప్రభూ, ఈ కలియుగంలో జీవులు పాపబంధంలో చిక్కుకొని బాధపడుతున్నారు. వారికి సులభంగా పుణ్యం ప్రసాదించే మార్గం ఏదైనా ఉందా? కఠిన తపస్సులు చేయలేని సామాన్యులు కూడా మోక్షానికి చేరే ఉపాయం ఏమిటి? ఈ ప్రశ్న నారదుని వ్యక్తిగత కుతూహలం కాదు. అది సమస్త లోక జీవుల తరఫున అడిగిన ప్రార్థన. శ్రీహరి సమాధానం మాఘమాస మహిమ. శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో ఇలా పలుకుతాడు. నారదా, కలియుగంలో కఠిన యజ్ఞాలు, దీర్ఘ తపస్సులు సాధ్యం కావు. కాని మాఘమాసంలో చేసిన ధర్మకర్మలు కోట్ల యుగాల పుణ్యానికి సమానం. ఇక్కడే శ్రీహరి ఒక మహత్తర సత్యాన్ని ప్రకటిస్తాడు. మాఘమాసం సమానము ధర్మానికి ద్వారం. మాఘ స్నానం సమానము పాపాలకు సమాధి. మాఘ స్నానం కేవలం స్నానం కాదు. శ్రీహరి చెబుతాడు, నారదా, మాఘమాసంలో నదిలో, చెరువులో, కనీసం ఇంట్లో అయినా ఉదయానికి ముందు శుద్ధ చిత్తంతో చేసిన స్నానం వంద అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని ఇస్తుంది. కాని ఒక ముఖ్యమైన మాట చెబుతాడు. నీటిలో దిగిన శరీరం కన్నా భక్తితో తడిసిన మనస్సు ముఖ్యము. అంటే కేవలం నీళ్లలో మునగడం కాదు, అహంకారాన్ని కడగడం, పాపభావనలను విడిచిపెట్టడం, భగవంతుని స్మరణతో స్నానం చేయడం. ఇదే నిజమైన మాఘ స్నానం. మాఘవ్రత మహిమ. మాఘమాసంలో ప్రాతఃకాల స్నానం, దీపారాధన, విష్ణు నామస్మరణ, అన్నదానం, గోవుల సేవ ఇవి అన్నీ చేసినవాడు జన్మ జన్మల పాపాల నుండి విముక్తి పొందుతాడు. శ్రీహరి ఇలా అంటాడు. మాఘవ్రతం ఆచరించిన వాడి ఇంట్లో దారిద్ర్యం నిలువదు, కలహం నిలువదు, అకాల మరణం దరిచేరదు. ఒక పుణ్యకథ, పాపాత్ముడి మార్పు. ఈ అధ్యాయంలో ఒక అద్భుత కథ వస్తుంది. ఒక గ్రామంలో ధర్మదత్తుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు మోసం చేసేవాడు, దానం చేయడు, భగవంతుని నమ్మడు, పుణ్యం పాపం అన్న మాటలు ఎగతాళి చేసేవాడు. కాలక్రమేణా అతడు వ్యాధులతో బాధపడ్డాడు, ధనం కోల్పోయాడు, కుటుంబం దూరమైంది. మాఘమాసంలో జరిగిన మార్పు. ఒక మాఘమాస ఉదయం అతడు తీవ్ర జ్వరంతో బాధపడుతూ నది ఒడ్డుకు చేరాడు. అక్కడ కొంతమంది భక్తులు మాఘ స్నానం చేస్తున్నారు, హరినామస్మరణ చేస్తున్నారు, దీపం వెలిగిస్తున్నారు. ఆ దృశ్యం అతని మనసును కదిలించింది.
అజ్ఞానంగా, బాధతోనే అయినా అతడు కూడా నదిలోకి దిగాడు. నారాయణ, నా జీవితాన్ని మార్చు అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు. ఒకే ఒక్క స్నానం జన్మ మార్పు. ఆ ఒక్క మాఘ స్నానం వల్ల అతని వ్యాధి తగ్గింది, మనసులో భయం తొలగింది, భక్తి పుట్టింది. తర్వాత అతడు ప్రతిరోజు మాఘ స్నానం, విష్ణునామ జపం, సాధ్యమైనంత దానం. చివరికి అతడు వైకుంఠానికి చేరాడు. శ్రీహరి చెబుతాడు, నారదా, ఇది మాఘమాస మహిమ. పాపాత్ముడిని కూడా పుణ్యాత్ముడిగా మార్చే శక్తి దీనికి ఉంది. దీపదానం మహాత్మ్యం. మాఘమాసంలో సూర్యోదయానికి ముందు ఒక చిన్న దీపం వెలిగించినా ఆ దీపం వెలుగు జీవి ఆత్మకు మార్గదర్శకమవుతుంది. శ్రీహరి వాక్యం: దీపం వెలిగించిన వాడి జీవితంలో అజ్ఞానం అనే చీకటి నిలువదు. మాఘమాసంలో మరణించిన వారికి మోక్షం. ఈ అధ్యాయం చివర్లో ఒక అత్యంత గంభీరమైన విషయానికి చెబుతారు. మాఘమాసంలో గంగా, గోదావరి, కృష్ణ, నర్మదా వంటి పుణ్యనదుల సమీపంలో లేదా విష్ణునామస్మరణతో ప్రాణం విడిచినవాడు నరకాన్ని చూడడు. అతడికి నేరుగా శ్రీహరి సన్నిధి లభిస్తుంది. అధ్యాయం మూడు సారాంశం. ఈ అధ్యాయం మనకు చెప్పే ముఖ్య సత్యాలు. మాఘమాసం అత్యంత పవిత్రమైనది. మాఘ స్నానం పాపనాశకము. భక్తితో చేసిన చిన్న కర్మ కూడా మహాఫలాన్ని ఇస్తుంది. కలియుగంలో మోక్షానికి ఇది సులభ మార్గం. ముగింపు వాక్యం. ఈ కలియుగంలో మనం చేయగలిగిన అత్యంత గొప్ప తపస్సు మాఘమాసంలో ఒకసారి భక్తితో చేసిన స్నానమే. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.